ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి ఏదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారని చెప్పబడింది మన శాస్త్రాల్లో. కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి, ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాటికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపించి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కేతుగ్రహానికి సంబంధించినటువంటి నెగటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి లేదా పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయని అమ్మవారు మనకి ప్రకృతి రూపంలో ఏ రకంగా సంకేతం చూపిస్తుంది, అలా చూపించినప్పుడు మనం చేయవలసిన దానాలు కావచ్చు, మంత్రం కావచ్చు, ఏం చేసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కేతుగ్రహం అనేటువంటిది మనకి శాస్త్రాల్లో చిత్ర విచిత్ర గ్రహము, మ్యాజికల్ ప్లానెట్స్ అంటూ ఉంటారు. ఈ కేతుగ్రహం బాగుందనుకోండి, సాఫ్ట్వేర్లు బాగా రాణిస్తారు, ఆధ్యాత్మికంగా బాగా రాణిస్తారు, గొప్ప జ్ఞానులు అవుతారు, టాప్ పొజిషన్ లోకి వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళేంత హైట్స్ ఎవరు వెళ్ళలేరు. కేతు అంత హైట్ పొజిషన్ లో తీసుకెళ్తాడు, అద్భుతమైన స్టేజ్ లో తీసుకెళ్తాడు. అదే కేతు బాగాలేదనుకోండి, వైరాగ్యము, ఆ లేకపోతే దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, లేకపోతే అన్ని ఏదో ఒక రూపంలో ఆటంకం కలగడము, ఇవి జరుగుతూ ఉంటాయి వారికి. మరి ఇది సంకేత రూపంలో ఎలా వస్తుంది? మనకి నిత్య జీవితంలో కావచ్చు, లేకపోతే స్వప్న రూపంలో కావచ్చు, ఎలా వస్తుంది ఇది అని చెప్పి చూసుకున్నట్లయితే మనం చేసే ప్రతి చిన్న విషయం మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంటుందండి. కేతు నెగటివ్ దీంట్లో ఉన్నాడంటే ఒక అప్లై చేసాం, ఆ పేపర్ పోయిందంటే మళ్ళీ అప్లై చేయాలి. ఏదైనా ఒకటి మనం పే చేసాం, లేదా ఒకటి ఏదైనా ఎవరికైనా పంపించాం, ఒక వస్తువు రిపీట్ ఆగడము, బ్లాక్ అవ్వడము, స్ట్రక్ అవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మనకి. నెగటివ్ గా మన కేతువు పనిచేస్తున్నా అంటే ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ మధ్య కాలంలో ఏదో కేతువు యొక్క అంతర్దశ మహాదశ వచ్చి ఇంకోటి ఏదో పెద్దది మనకి జరగబోతుందని ముందుగా సంకేతం చూపిస్తుంది అమ్మవారు. అలాంటప్పుడు వెంటనే మనం గణపతిని ఆరాధించడం, ముఖ్యంగా గరికతో గణపతిని ఆరాధించడము, మరియు గ్రాసము గోవుకు తినిపించడము. లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, అద్భుతమైన నామం అది. అదేమిటంటే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం. అంటే ఏంటి, అమ్మవారు అయ్యవారిని కామేశ్వరుని అంటే స్వామివారిని చూసినప్పుడు ఇద్దరు చూసి నవ్వుకున్నారట. చిరునవ్వు వచ్చింది వాళ్ళిద్దరు ఒకరి ముఖంలో చూడగానే. ఆ చిరునవ్వు నుంచి పుట్టినవాడు గణపతి. ఆ గణపతిని అమ్మవారిని అయ్యవారిని అంటే పార్వతీ పరమేశ్వరుల్ని మరియు గణపతిని మనం తలుచుకున్నట్టు. అప్పుడు ఏమవుతుంది, అమ్మవారి యొక్క కటాక్షము, గణపతి యొక్క అనుగ్రహము, ఈశ్వరానుగ్రహం కలిగినప్పుడు మనకు కలిగేటువంటి ఆటంకాలు, కేతుగ్రహ సంబంధంగా వచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ అనేది పూర్తిగా తగ్గుతుంది. మరి పాజిటివ్ కలిగేటప్పుడు ఎటువంటి సంకేతాలు వస్తాయి మనకి? మనం స్వప్నంలో ఎట్లాంటివి వస్తుంది అంటే, మనం ఎటు చూసినా సరే ఏదో తెలియని యూట్యూబ్ లో మనం ఏదో సెర్చ్ చేస్తున్నాం, మాటి మాటికి మనం టెంపుల్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాం ఒకటి, లేదా మనకు తెలియకుండానే గణపతి ఆలయాలకు వెళ్తూ ఉంటాం. మనకి తెలియకుండానే ఆ ఒక సేవా దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అదేవిధంగా స్వప్నంలో కూడా మనకేంటంటే టెంపుల్స్ గోపురాలు కల్లోకి రావడం, లేదా ఒక జెండా కల్లోకి రావడం, లేనట్లయితే ఒక గణపతి ఒక్కోసారి గణపతి ఆలయాలు గణపతి విగ్రహాలు కల్లోకి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అమ్మమ్మ వరుస వాళ్ళు ఎవరైనా సరే కల్లోకి రావడం, లేదా నానమ్మ వరుస వాళ్ళు కల్లోకి రావడం కూడా జరుగుతుంటుంది. అంటే పాజిటివ్ గా వస్తారు వాళ్ళు, వాళ్ళు ఏదో దీనస్థితిలో ఉన్నట్టు కాకుండా ఒక మంచి, కొన్ని కొన్నిసార్లు చూడండి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఒక సంథింగ్, ఒక అద్భుతమైన ఒక సోల్ వాళ్ళు ధరించే ఒక మంచి కాంతి పుంజంలా వస్తూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు. అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు పూర్తిగా ఉన్నాయి అని అర్థం అనమాట. ఈ రకంగా అదే విధంగా ఎవరికైనా సరే ఈ సర్పదోష సంబంధించిన వచ్చినప్పుడు కూడా నెగిటివ్ గా వస్తూ ఉంటాయి ఇవి కొంచెం. అంటే ఏమిటి, విరిగిపోయిన కొండలు, అంటే విరిగిపోయిన చెట్లు రావడం, లేకపోతే ఆ ఒక్కోసారి పాడుబడినటువంటి దేవాలయాలు రావడం స్వప్నంలోకి, లేనట్లయితే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉంటాయి, అంటే రెప్టైల్స్ కాబట్టి ఇన్సెక్ట్స్ కాబట్టి ఇట్లాంటివి, అంటే జర్రెలు, తేళ్లు, ఆ సర్పాలు ఇట్లాంటి స్వప్నంలోకి వస్తున్నాయి, అది మనం చుట్టుముట్టినట్టుగా వస్తున్నాయి అంటే అప్పుడు సంథింగ్ నెగిటివ్. అప్పుడు ఏం చేయాలి, గణపతికి సంబంధించిన స్తోత్రం చదువుకోవడము, నిత్యం గణపతి ఆరాధన చేయడము, ఇవి గనక చేస్తూ ఉన్నారంటే మీకు కేతువుకు సంబంధించిన పాజిటివ్ ఫలితాలు వస్తాయి. మరీ ఎక్కువ తీవ్రతంగా ఉందండి అన్నప్పుడు ఉలవలు దానంగా ఇవ్వండి. ఉలవలు మల్టీ కలర్ క్లాత్ ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏవైతే సంకేతాలు చెప్పుకున్నామో ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి. దీన్ని చాలా క్లియర్ గా అర్థం చేసుకోవాలి ఈ సంకేతాన్ని. దీనికి కొంత అనుభవం కావాలి. ఈ అనుభవానికి ఒక చిన్న కథ చెప్తాను. ఎలా అంటే దీన్ని నిమిత్త శాస్త్రం అంటారు. ఒక గురువు గారు శిష్యులందరికీ పాఠం చెప్తున్నాడు. ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది, ఏమండి ఆ మా అబ్బాయి కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అన్నది. అనగానే ఇటువైపు నుంచి ఆవిడ వచ్చి చెప్పింది, ఈ ఎడం వైపు నుంచి గురువు గారి ఒక భార్య వచ్చింది. అక్కడికి వచ్చి మన బావిలో నీళ్లు తోడుతూ ఉండగా, బకెట్తో తోడుతూ ఉంటారు కాబట్టి బావిలో తోడుతూ ఉండగా తాడు తెగిపోయి బావి లోపల బకెట్ పడిపోయింది అని చెప్పి చెప్పింది. వెంటనే అక్కడ ఉన్న శిష్యుడు నిద్ర అక్కడ లేచి ఇంకా అబ్బాయి రాడు వెనక్కి వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పారు. చెప్పగానే గురువు గారు కాదు కదా తప్పు, ఆ అబ్బాయి వస్తాడమ్మా, ఖచ్చితంగా వస్తాడు అబ్బాయి, నేను టెన్షన్ పడకుండా మీరు వెళ్ళండి, అమ్మవారి నామస్మరణ చేసుకుని పంపించేశాడు. వెంటనే శిష్యుడు అన్నాడు, గురువుగారు నిమిత్తం పరంగా ఆవిడొచ్చిన సమయానికి గురువుని వచ్చి తెగిపోయిందని చెప్పింది కదండి, మరి బంధం తెగిపోయినట్టే కదా అన్నాడు. అన్నప్పుడు గురువు గారు ఏం చెప్పారంటే, అలా కాదు నాన్న, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. అక్కడ ఏమిటి, వాటర్ is mother. Water అంటే ఏంటి, తల్లి. జ్యో జ్యోతిష్ శాస్త్ర పరంగా చంద్రుడు తల్లికి కారకుడు, చంద్రుడు వాటర్ కారకుడు. కాబట్టి ఆ వాటర్ నుంచి వేరు చేస్తున్నటువంటి చిన్న బకెట్ నుంచి వేరు చేస్తున్నాం మనం. వాటర్ నుంచి కొంచెం తీసుకుని ఆ చిన్న బకెట్ లో ఉన్న వాటర్ is పిల్లడు అనుకుందాం కాసేపు, అందులో నుంచి వేరు చేస్తున్నటువంటి బకెట్ ఏదైతే ఉందో తాడు తెగడం ద్వారా మళ్ళీ వీళ్ళందరికీ కలిసిపోయింది, వేరు అవ్వకుండా. ఆవిడ వచ్చి మా పిల్లడు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని అనుకున్నది. కానీ ఇక్కడికి వచ్చి ఈవిడ చెప్పింది గురువుని, ఏమని, మళ్ళీ వెళ్ళి దానిలోనే కలిసిపోయే వాటర్ అంటే ఏమిటి, వాటర్ లో వాటర్ కలిసిపోయింది కాబట్టి పిల్లవాడు వచ్చి తల్లితో కలుస్తాడనేటువంటి చెప్పాలి కానీ తెగిపోయిందని చెప్పకూడదు. ఒకవేళ ఏదైనా ఒక ఒక పర్సన్ వచ్చి వాళ్ళ జీవిత భాగస్వామి దూరంగా వెళ్ళిపోయింది అని అన్నప్పుడు మాత్రమే తెగిపోతుందని చెప్పాలి. ఎందుకంటే భార్యాభర్తల సంబంధం అనేటువంటిది ఒక బకెట్ ఒక తాడు కలిస్తే నీళ్ళు తీసుకోగలం. సో ఆ రిలేషన్ తెగిపోయింది అక్కడ, కాబట్టి అక్కడ తెగిపోయిందని చెప్పాలి, ఈ కేసులో కలుస్తారని చెప్పాలని చెప్పని ఆ గురువు గారు ఆ అబ్బాయికి అలా చెప్తాడు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునేటప్పుడు మీరు మన జాతచక్రంలో చూడండి, ఈ దశ ఈ మహాదశ నడుస్తుంది, ఈ యొక్క అంతర్దశ నడుస్తుంది. ఇప్పుడు నేను తీసుకునేటువంటి బిజినెస్ డెసిషన్ కావచ్చు, వివాహం కావచ్చు, గృహం కొనుక్కోవడం కావచ్చు, వాహనం కొనుక్కోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఈ సంకేతాలు ఏదో అరకొరగా వచ్చినప్పుడు మీరు పెద్దగా పట్టించుకోకూడదు. కానీ అదే సంకేతం రెండు మూడు సార్లు ప్రతిసారి మీకు నెగిటివ్ గా వస్తుంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి, మనకి అమ్మవారు మన మీద ఉండేటువంటి, మనమందరం పిల్లలం కాబట్టి ఆ భగవంతుడికి దాంతో ఏంటంటే ఆ సంకేతం ఇస్తూ ఉంటుంది, స్వప్నం రూపంలో ఇస్తూ ఉంటుంది, అదేవిధంగా బాహ్యంగా మనుషుల రూపంలో ఇస్తూ ఉంటుంది, ఒక ఫోన్ కాల్ రూపంలో ఇస్తూ ఉంటుంది. అలా ఇస్తున్నప్పుడు మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు. ఈ రకంగా చేసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి యొక్క నామాన్ని నిత్యం పఠిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.